క్యాసెట్ పెట్టడం చూడటం భయపడిపోవటం మళ్ళీ ఎవరి కానీ చూడాలి భయపడాలి ఇప్పుడు చూడా సినిమా ఎయిటీ ఫోర్లో ఆ టెక్నాలజీ ఏంటి ఆ గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే నాకు ఫేవరెట్ మూవీ హీరో హీరోయిన్లు ఎంతో బాగుంటారు మ్యూజిక్ అదిరిపోద్ది సచిన గారి క్యారెక్టర్ వైవిజయ్ గారి క్యారెక్టర్ శరత్ బాబు క్యారెక్టర్ దాంట్లో అందరికీ చాలా ఫేవరెట్స్ తెలుగుగా మూడు క్యారెక్టర్లు ఇంటర్వ్యూస్ చేయాలన్నా గారు నడిచొస్తూ ఉంటారు అసలు మా పుల్లరాజుల వంచంలో నేను పుల్లిని చంపేటప్పుడు దాని బిడ్డ వచ్చి కుమా కో అని ఏడిసింది అందుకే వదిలేసాను అంట వీడి పేరు ఇతని పేరు సంథింగ్ ఈ ఊరు సర్పంచ్ పులిని చంపానని చెప్తా ఉంటాడు ఫ్రీజ్ కట్ చేస్తే వెనకాల నుంచి బావా బావా అని ఆర్టిస్ట్ బాలాజీ గారు యాదృచ్ఛికంగా చూడండి వేళ పొద్దుట ఆయన కేబిఆర్ పా దగ్గర కలిసా ఓకే చాలాసేపు మాట్లాడుకున్నా బాల ఆయన అప్పుడు ఎలా ఉన్నాడు అప్పుడు కంటే ఎంగా ఉన్నాడు వేరే బాలాజీ గారు బాలాజీ ఆయన ఏంట్రా అంటాడు పులి కనపడింది చింతపు చింత పేరు కనపడింది అంటాడు ఫ్రిడ్జ్ వీడి పేరు మళ్ళీ వీడి సర్పంచ్ బావమర్ది వీడు ఎప్పుడు పులి కనిపించింది అని చెప్తా ఉంటాడు ఈ లోపు అవతల పరంగా సోదరు శుభలా గారు వచ్చి పుల్లగా అరిస్తే వీళ్ళిద్దరు భయపడిపోతారు వీడి పేరు ఇంకోటి వీడు ఎప్పుడు కూడా పుల్లగా అరుస్తూ ఉంటాడు ఇంట్లోకి వెళ్ళి ఈవిడి పేరు ఇది వై విజయ్ గారిని ఈవిడెప్పుడు పులిబొమ్మలు కొడతా ఉంటుంది అంటే ఫ్రేమ్ మీద దారంతో పులిబొమ్మ ఉంటుంది ఓకే నాలుగు క్యారెక్టర్ల ఇంటరాక్షన్ ఫార్టీ సెకండ్స్లో అయిపోద్దాం అసలు నీకు అంతా అది కీరవాణి కేరవాణి సాంగ్ అని అద్భుతమైన పాటలో ఆ వంశీ గారి ప్రభావం ఎక్కువ అంటే సినిమా ఎక్కువ చూడాలి ఆర్టిస్ట్ అవ్వాలని తర్వాత యాక్టర్ అవ్వాలని తర్వాత సినిమా పిచ్చి అప్పటి నుంచి పట్టేసింది ఆ క్యాసెట్ పదే పదే పెట్టుకుని చూడడం మెల్లుగా చూసుకుంటాను ముప్పై నాలుగు సార్లు చూసుంటారా బ్లాక్ అండ్ వైట్ టీవీలో టీవీ అప్పట్లో థియేటర్స్లో హోల్స్ ఉండేవి కదా అక్కడ వీడియో కెమెరా పెళ్ళిళ్ళకి ఎంత బోషణలో ఉండేది కెమెరా అందులో పెట్టేసి క్యాచ్ పెట్టి రికార్డ్ చేసేవారంట దాని మీద పైర్సేన్ అదని అవి ఏమో క్యాసెట్ షాప్లు ఎక్కువ కదా దాని మీద కూడా ఒక సీరిలో ఆ క్యాసెట్ షాప్ జరిగి బీసీఆర్ లో క్యాసెట్ అది తెచ్చుకోవటం ఆ క్యాసెట్ ఎక్కువ చూడటం పిచ్చి పెట్టింది తర్వాత మహర్షి అని ఒక సినిమా అన్న నాకు ఏడేళ్ళు ఉంటాయేమో ఇది వరకు ట్రాఫిక్ పోలీసులు స్టాప్ బోర్డు పట్టుకునేవారు దాని వెనకాల ఇలా ఆపుతూ ఉండేవారు కదా వాళ్ళకి ఒక మధ్యలో ఉండేది వచ్చిన నుంచోడానికి ప్లేస్ మధ్యలో నుంచి పైపు ఉండి పైన చిన్న అంబర్లు అలా అందులో అందులో నుంచునేవారు అలాంటి దాని మీద భావన ప్రియర్ సిస్టర్ శాంతి ప్రియ ఒక భరతనాట్యుప్ భంగిమలో స్టాప్ బోర్డు పట్టుకుని ఉంటుంది వంశీ మహర్షి ఉంది ఈ సినిమా వంశీ మహర్షి వంశీ మహర్షిలో స్టిల్ బాగుంది నేను నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో వంశీ మహర్షి అంటే ఏంటో సరే ఎవరో చెప్పారు అరే వంశీ అనేది డైరెక్టర్ గారు పేరు మహర్షి అనేది టైటిల్ వంశీ కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని అది ఫస్ట్ నన్ను ఆకర్షించిన ఇదన్న ఉదయం పేపర్ అని ఉండేది గారు ఆ టైంకి ఆ ఉదయం పేపర్లో ఇలా తిప్పితే వెనకాల బ్యాక్ పేజ్లు సినిమాలు సినిమా ఆ మహర్షి అనేది ఆ పోస్టర్ ఆకర్షించి అప్పుడు నుంచి సినిమాల మీద చూడాలని వ్యామోహం పెరిగింది తర్వాత కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని ఒక సినిమా మా ఊరు పక్కన మోరియా పరిసర ప్రాంతాల్లో చేస్తే మా బాబాయ్ కూడా ఎవరి కూడా షూటింగ్ చూసా అలా ముదురుతా వచ్చిందన్న తర్వాత నైంటీ వన్ అనుకున్నా బాగుత్తు మైనర్ రాజా అని ఒక సినిమా షూటింగ్ అంతర్వేదిలో తీసారు మంచి సాంగ్ ఉంటుంది చెలియా చెంగల్వ పూల అని ఎప్పుడన్నా చూడు ఊళ్ళో షూటింగ్ అంటే అదండి ఇదేంటంటే మా చిన్నమ్మ గారు చెప్పాను కదా బిఎల్ చేశారని ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నారు వాళ్ళ మెజిస్ట్రేట్కి ఎవరికో రాజేంద్ర ప్రసాద్ గారు ఫ్రెండో బంధువు ఏదోటో ఆయన పట్టుకుని మా ఇంటికి భోజనానికి పిలిపించారు అలా రాజేంద్ర ప్రసాద్ గారిని చూసే దగ్గర నుంచి ఇంత దగ్గర నుంచి ఏంటో ఇప్పుడు ఆయన ఆయనతోటి యాక్ట్ చేస్తున్నా ఒక సార్లు చెప్తే అవునా ఎంతో మందికి ఇంటికి వెళ్ళినా గుర్తు రోజుల్లో షూటింగ్ అది గుర్తుంది సో అలా ముదురుతో వచ్చిందన్న ఇంక సినిమా చూసిన సినిమాని ఎక్కువ సార్లు చూసేయటం మళ్ళీ సెకండ్ రిలీజ్లు ఉండేవి సెకండ్ రిలీజ్ వచ్చినప్పుడు చూసేయటం ఆ సినిమా ఈ సినిమా లేదు అందరు సినిమాలు చిన్న అన్నీ కొన్ని ఇంటి రామారావు సినిమాలు కూడా వెనక్కి వెళ్ళి మేము వైజ్ సినిమా చూసి వైజాగ్ ముందు సినిమాలు ఉంటాయి కదా ఎయిటీ వన్ అప్పుడు సినిమాలు మళ్ళీ చూసి అగ్గివీరుడు అగ్గి బరాట లాంటివి థియేటర్లోకి పడతా ఉండి పాతే బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కాంతారాగారి సినిమాలు రామారాజు అవి కూడా వాళ్ళు సినిమా అంటే వంశ గారు ఫోన్ చేశారా మీకు మర్చిపోయాను అక్కడికి వచ్చాను కదా అలాంటి వంశీ గారు రెండో సినిమాకి నాకు కాలుస్తే ఎలా ఉంటుంది అన్న సూపర్ అప్పుడు త్రిల్ ఫీల్ అయ్యాను ఇందాక అలా తేలిపోయావు అప్పుడు ఫీల్ అయ్యాను వెళ్ళాను సార్ నమస్తే సార్ నమస్కారం అన్వేషణ సినిమా ముప్పై సార్లు చూసాను సార్ ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు అంటే థియేటర్లో ఆపరేటర్ ఫ్రెండ్ అయితే అరే నువ్వు వెళ్ళి కూర్చోవు అంటాడు కదా ఫ్రీగా నువ్వు నేను ఓకే ఏ ఆపరేటర్ ఫ్రెండ్ అని అన్నాడు ఫస్ట్ ఆ తర్వాత అందులో హీరో వేణుగారు ఆయన పక్కన నలుగురు కుర్రాలు ఉంటే అందులో క్యారెక్టర్ చేశా ఆయనది ఆయనతోటి ఆ వ్యామోహం తీరింది ఆయనతో చేయాలి ఆయనతో చేయాలి తర్వాత రైడ్ సినిమా అన్న నాని తనీష్ది తర్వాత బిర్లా బిర్లా అంటే బిర్లా అనేది కూడా అంటే ప్రభాస్ ప్రభాస్ బట్ ఆయనతో చేసిన సినిమాతో మళ్ళీ ఓకే రాజాసాబు ట్రై చేయలేదా రాజాసాహులు అడగలేదా రాజాసాబులు అడిగే మారుతిగారు మారుతిగారు మాకు లేదు ఎందుకో అది అందులో ఏం దొరకలేదు అంటే అది బిర్లా మీకు ప్రభాస్ గన కామినేషన్ సీన్ ఉన్నాయా సీన్ కామినేషన్ సీన్ ఎలా అనిపించింది ప్రభాస్ గారితో అప్పట్లో అప్పటికి ప్రభాస్ గారి గురించి ఇప్పుడు నేను కొత్తగా చెప్తే అంత నిన్ను కోట్ల మందికి ఇండియా బైక్ ఆర్లింగ్ యాక్చువైట్ నాలుగో సినిమాకు ఐదో సినిమాకు చేసి వచ్చింది నాకు కొంచెం ఆయన సునీల్ లో సార్ ఏదో షూటింగ్ లో ఉంటే ప్రభాస్ గారితో మాడలేదు ఒకసారి ఫోన్ ఇచ్చాడు అలా అలాగే రిసింగ్ బాగుంటుంది అండి ఇంకా ఆయన గురించి మాట్లాడలేదు మామూలుగా అతనితో లంచ్లో కూర్చున్న డిన్నర్ అది వేరుగా ప్రపంచంలో ఎన్ని ఎన్ని రకాల ప్రపంచంలో అన్ని ఫుడ్లు పెట్టేసి ఎన్ని అవైలబిలిటీ ఉంటే ఎన్ని రకాలు అదొక రకమైన చాలా బాగా మాట్లాడతాడు కానీ అందరితో